పద్మనాభం దామోదరం కృష్ణం వాసుదేవాయం ప్రద్యుమ్నం అనంత శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నానాకాంతాయ కళ్యాణ ప్రియాణ వేద్యాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. వాసుదేవాయ మాధవాయ మహా అనంత పద్మనాభాయ మంగళం. అమ్మ ఆపండి. ఈ స్వామి పద్మనాభ స్వామి పాండవులు అజ్ఞాతవాస కాలంలో వేసిన రండి, లోపల రండి.
అంటే సార్ అందరూ సరిపోరేమో.
సర్దుకండి, సర్దుకమ్మ అమ్మలు కొద్ది సర్దు. ఈ స్వామి పద్మనాభ స్వామి పాండవులు అజ్ఞాతవాస కాలంలో వెలిసిన స్వామి. పాండవులు అరణ్యవాస అనంతరం అజ్ఞాతవాస కాలం ఈ పర్వతం పైన కొంతకాలం ఉన్నారు. ఆ అజ్ఞాతవాస కాలంలో పాండవులు ఎవరికంట కనిపించినా మళ్ళా అరణ్యవాసము అజ్ఞాతవాసము చెయ్యాలి. అందుచేత ఆ స్వామిని శ్రీకృష్ణ పరమాత్ముని పాండవులు ప్రార్థించగా వారు రాగానే, స్వామి మీరు ఇక్కడ ఉండాలి, మా అరణ్యవాస కార్యక్రమాన్ని జయప్రదం చేయించినట్లే మా అజ్ఞాతవాస కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయించవలసిందని శ్రీకృష్ణుణ్ణి పాండవులు ప్రార్థిస్తే, నేనంటే ఇక్కడ ఉండడం అవుతూ లోక కళ్యాణార్థం అంతా చూసుకోవలసిన వాడిని నా చిరునాలు పెట్టేసి వెళ్తా అని చెప్పి కొండ శిఖరం పైన వ్యర్థ అవ్యక్తగా కనీ కనిపించిన ఆకారాల్లో శంఖము, చక్రము, నామము, అనంతుడు, లక్ష్మీదేవి వ్యర్థావ్యర్థగా పెడుతూ, నాకు అనంతుడనేవాడు ఇష్టమైన వాడు, ఈయనకి భాద్రపద మాసముల శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం అనేది ఉంది, ఆ వ్రతం మీరు చేసుకోండి, విజయం పొందుతారనేసి శ్రీకృష్ణుడు పాండవులు చెప్పగా భాద్రపద మాసముల శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి వ్రతం చేసుకున్నారు పాండవులు. అనంత వ్రతం చేసుకున్న కొద్ది రోజులకి, నెల రోజులు తిరగకుండానే విజయదశమి నాటికి విజయం చేకూరింది. ఆ రోజే విజయదశమి అని పేరు వచ్చింది. వారు వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి విజయనగరం రాజ్యం ఏర్పడిన తర్వాత మహారాజు గారి కళ్ళలో స్వామి కనిపించి ఫలానప్పుడు ఇలా వెలిచాను, దేవాలయం నిర్మాణం చేయవలసిందని కోరగా అప్పుడు విజయనగరం మహారాజులు వచ్చి ఈ పర్వతం పైన శంకుచక్ర నామాలు చూసి అప్పుడు దేవాలయ నిర్మాణం చేశారు. సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణం జరిగింది. అలాగే పలక్కి పద్మనాభ స్వామి అంటారు. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. వివాహం కాని వారికి వివాహం అవడం, సంతానం లేని వారి సంతానం కలగడం, నాగదోషం ఉంటే పరిహారం అవడం, విద్యాబుద్ధి, ఉద్యోగాభివృద్ధి, వ్యాపారాభివృద్ధి, పాడి పంట అభివృద్ధి, మాట స్పష్టత లేని వారికి మాట రావడం కూడా స్వామివారి మంచి నిదర్శనం. పలుక్కి పద్మనాభ స్వామి అంటారు. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అలాగే స్వామివారికి సంవత్సరానికి పెద్ద ఉత్సవాలు జరుగుతాయి.
భాద్రపద మాసంలో శుద్ధ చతుర్దశి నాడు అనంత పద్మనాభ స్వామి జయంతోత్సవం, కార్తీక మాస ఆఖరి రోజు అమావాస్య నాడు దీపోత్సవాన్ని కొండమెట్లు ప్రారంభంలో అయితే కొండ శిఖరం వరకు కూడా తైల దీపాలంకరణోత్సవం, దీపోత్సవం అనే కార్యక్రమం జరుగుతుంది. మన పంతొమ్మిదో తారీఖున అయిపోయింది అనుకోండి దీపోత్సవం కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య నాడు. అలాగే పాల్గొన శుద్ధ ఏకాదశికి స్వామివారి కళ్యాణోత్సవం, కళ్యాణమైన నాలుగో రోజుకి రథోత్సవం, సంవత్సరానికి పెద్ద ఉత్సవాలు నాకు జరుగుతాయి. ఇక చిన్న ఉత్సవాలు అంటారా, ముక్కోటి ఏకాదశి, ధనుర్మాసోత్సవాలు, గోదా కళ్యాణం, పవిత్రోత్సవాలు, నవనీతోత్సవాలు, తులసి పూజలు, చందనోత్సవాలు ఇవన్నీ కూడా చిన్న చిన్న ఉత్సవాలుగా సంవత్సరం పొడుగును కూడా జరుగుతుంటాయి. అలాగే స్వామివారికి నిత్య పూజలు కూడా ఉంటాయి. నిత్యం గోత్రనామాలు అర్చన చేయించుకోవచ్చు. నెల రోజులు గోత్రనామాలు అర్చన చేయడానికి నెలకు వంద రూపాయలు. అలాగే ఎన్ని మాసాలు కావచ్చు అన్ని మాసాలు చేయించుకోవచ్చు.